నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారులే. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే అద్దిరిపోయే కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాము. తిన్నారంటే వావ్ అనాల్సిందే చూడండి. సో రెసిపీ ఏంటి అనేది చిటికలో చెప్పేస్తాను. మీరు కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చి శనగపప్పు అండ్ ధనియాలు 1 టేబుల్ స్పూన్ అండ్ మినపగుండ్లు ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని కొద్దిగా వేయించుకోండి. ద్వారగా వేగనివ్వండి. ఇది కాస్త వేగిన తర్వాతకి మనం ఇందులో జీలకర్ర యాడ్ చేస్తున్నాము. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత మనము ఒక 10 ఎండుమిర్చి, అంటే మీరు కొబ్బరి తీసుకునే క్వాంటిటీ బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. సో నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను, 2 కప్స్ వరకు. సో అందుకని నేను ఒక 10 to 15 మధ్యలో తీసుకున్నాను. ఆ తర్వాత కొబ్బరి వేసి ఒక 2 మినిట్స్ అలా వేగనివ్వండి. ఆ తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. అది కూడా ఒక 1 మినిట్ వేగనివ్వండి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి, ఎందుకంటే మాడిపోతుంది. సో కొబ్బరి వేసిన తర్వాత మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం అయితే ఉండదు. సో 2 మినిట్స్ లో ఫ్లేమ్లో వేయించేసుకోండి. ఆ తర్వాత నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసే ముందు కూడా మనం ఏం యాడ్ చేయబోతున్నాం అనేది నేను చెప్తాను. సో ఇక్కడ ఇది ఆల్మోస్ట్ వేగిపోయాయి నీట్గా అన్నీ. సో ఇప్పుడు మిక్సీలో 2 చింతపండు రెబ్బలు అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టు. సో యాడ్ చేసుకొని నీట్గా గ్రైండ్ చేసుకోండి. సో ఫస్ట్ కొంచెం కచ్చపచ్చగా నలిగే వరకు గ్రైండ్ చేయండి. సో తర్వాత కొన్ని వాటర్, ఒక half glass of water add చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇందులో మనం కొద్దిగా పోపు వేసుకోవాలి. పోపుకి మనము కొంచెం ఆయిల్ అండ్ అందులో 2 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు అండ్ కరివేపాకు యాడ్ చేసి మనం పోపు వేసుకుంటున్నాము. పోపు వేస్తే మన కొబ్బరి చట్నీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇలా పోపు వేసుకొని తినేయడమే. ఇది మనకి రైస్లో కానీ రోటీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా అదిరిపోతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.